సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో భార్య పోతే పోయింది, కానీ కొన్ని విశ్లేషణల ప్రకారం కనుక చూసుకుంటే, కొన్ని సర్వేల ప్రకారం చూసుకుంటే ఈ రేవతి భర్త, ఆ పిల్లాడు ఎంతో అదృష్టవంతులు. వాళ్ళు జీవితంలో సాధించనంత డబ్బు, సంపాదించనంత డబ్బు సంపాదించినట్టే అయ్యింది ఇప్పుడు. ఇది ఎలా అంటే, అల్లు అర్జున్ గారు ఇచ్చిన 10 లక్షల చెక్కు ఇప్పుడు కూడా రేవతి భర్త దగ్గర అలాగే ఉంది. ఇప్పుడు ఆయన కొడుకు శ్రీతేజ్ హాస్పిటల్లో కోమాలోంచి బయటకు వచ్చేశాడు. కళ్ళు తెరిచి చూస్తున్నాడు. తండ్రిని కూడా గుర్తుపట్టాడు. మిగతా ఇంటికెళ్ళే డిశ్చార్జ్ అయ్యే ఖర్చు అంతా కూడా అల్లు అర్జున్ టీమే భరిస్తుంది. ఇక క్యాష్ పరంగా చూసుకుంటే తెలంగాణ గవర్నమెంట్ కొన్ని లక్షల డబ్బులు ఇచ్చింది రేవతి కుటుంబానికి, అదే భాస్కర్కి. కోమటిరెడ్డి గారు 25 ల్యాక్స్ చెక్ ఇచ్చారు. అల్లు అర్జున్ గారు ఇంకో 15 లక్షలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కట్ చేస్తే మళ్ళీ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు 50 ల్యాక్స్ చెక్ ఇచ్చారు. కట్ చేస్తే కోటీశ్వరుడు అయిపోయాడు రేవతి భర్త. ఇది అదృష్టమే కదా. ఉండండి, ఇంకా ఉంది. ఇప్పుడు దిల్ రాజు గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి రేవతి భర్తకి పర్మనెంట్గా సినిమా ఇండస్ట్రీలో ఏదో ఒక ఉద్యోగం ఉండేలాగా చూసుకుంటాను అని హామీ ఇచ్చాడు. ఇంకేం కావాలి? తొక్కిసలాట్లో పోతే పోయింది. 2 సంవత్సరాల్లో అందరూ అన్నీ మర్చిపోతారు. కావాలంటే ఇంకో పెళ్లి చేసుకుంటాడేమో అని కూడా అంటున్నారు. నేను అనట్లేదు, నాకు తెలియదు బాబు. ఎందుకంటే పిల్లాడికి తల్లి కావాలి, ఆలనా పాలనా చూసుకోవాలి. రేవతికి ఒక్కడే పిల్లాడు కాదు, ఇంకో పాప కూడా ఉంది ఇంట్లో. ఆ పాపని ఇంట్లో పెట్టే 12,000 టికెట్ కొనుక్కొని వీళ్ళు ఆ సినిమా చూడడానికి వచ్చి ఇలా జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూస్తే మీకేమర్థమైంది? అల్లు అర్జున్కి శని చుట్టుకుంది, రేవతి కుటుంబానికి అదృష్టం పట్టింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.